హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియో అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో అనేది పెట్టగానే చూసేసి చక్కగా షాపింగ్ అనేది చేసేసుకోవచ్చండి. అలాగే మన వీడియోలో ఆఫర్ అనేది నడుస్తుందండి. ఆఫర్ అంటే ఏంటంటే 1000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో మెట్టెలు కానీ రింగ్ కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. 2000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో పట్టీలు కానీ లేదా గాజులు కానీ మీకు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే Sri vijaya collection అని ఉంటుంది. ఇన్స్టాలో మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో కనుక ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు వీడియో వచ్చేసరికి మంచి మంచి ఆఫర్తో అయితే వచ్చారండి. పంచలోహంలో చంపస్వరాలు, అలాగే పంచలోహంలో స్టెప్పులు గొలుసులండి, చంద్రహారాలు, రింగుల చంద్రహారాలు అయితే ఉన్నాయి. మోడల్స్ చూసేద్దాము. ఇట్లాగా స్టెప్ బై స్టెప్ వస్తుందండి. జాలర్ టైప్ అయితే వస్తుంది. చూడండి, గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇట్లాగా ఇది ఇట్లా మిడిల్లో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే వస్తాయి. చాలా చక్కగా పేరప్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఏమన్నా ఇయర్ రింగ్స్ కానీ ఏమన్నా ఉన్న పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ప్రైస్ కూడా ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ రేట్లో అయితే ఇస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి 660 పడుతుందండి. 660 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇట్లా జాలర్ టైప్ అయితే వస్తుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ ఒకసారి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ ఒకసారి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇంకోటండి, ఇంకొక మోడల్ అయితే ఉంది. ఇట్లా జాలర్ టైప్ వస్తుందండి. సింగిల్ లైన్ అయితే ఉంటుంది. ఇట్లా మువ్వలు అయితే వస్తాయి. మిడిల్లో వచ్చేసరికి గ్రీన్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. స్టోన్ అయితే హుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంటాయండి చంపస్వరాలు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. మీరు పార్టీ వేర్గా పెట్టుకుంటారు కాబట్టి 1 ఇయర్ పైనే ఉంటుందండి గ్యారంటీ అనేది. చాలా బాగుంటుంది. 1 ఇయర్ దాకా వస్తాయి. జాగ్రత్తగా వాడుకుంటే 2 ఇయర్స్ దాకా కూడా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి 660 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చంద్రహారాలు ఇట్లా డైమండ్ షేప్లో అయితే ఉంటుందండి. రూబీ కాంబినేషన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. బాదం ప్యాటర్న్లో ఉంటుంది. వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. మిడిల్లో వచ్చేసరికి బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. గ్రీన్ స్టోన్ అయితే బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. 4 లైన్స్ అయితే ఉంటుందండి. చంద్రహారం చాలా బాగుంటుంది. లెంత్ అయితే 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 28 ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ఆఫర్ ప్రైస్ అండి, 860 పెట్టింది, ఈరోజు 760కే ఇస్తాను. ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి, చూసేద్దాము. మోడల్ వచ్చేసరికి చూడండి, ఇట్లా లీఫ్ డిజైన్ బాదం ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ అయితే. మిడిల్లో వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లాగా పికాక్ ఇట్లా ఉన్నట్లుగా ఉంటుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. డాలర్ కూడా పార్టీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. షైనింగ్ కూడా చూసుకోవచ్చు. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. 4 లైన్స్ అయితే ఉంటుందండి. లెంత్ ఇది కూడా అండి 28 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 28 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 760 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్ అండి. ఇంకా రేట్ అయితే తగ్గించాను. మీరు మళ్ళీ బార్గిన్ అయితే చేయొద్దు మేడం ప్లీజ్. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి ఇంకా బార్గిన్ చేస్తే మాకేం ఉండదండి. బార్గిన్ అయితే చేయొద్దు. 760 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఉంటుందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ అనేది ఉంటుంది. 4 లైన్స్ ఉంటుందండి చంద్రహారం. కాకపోతే చైన్ కొంచెం సన్నగా ఉంటుంది. ఇది వచ్చేసరికి బేబీ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. ఏది కావాలో టిక్ మార్క్ పెట్టండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 28 are 30 దాకా ఉంటుంది. గోల్డ్ లుక్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది. 760 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే బేబీ పింక్ అండి. ఇందా చూపించిన దాంట్లోనే లైట్ బేబీ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. 4 లైన్స్ అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటుందండి. లెంత్ కూడా 28 are 30 దాకా ఉంటుంది లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 760 పడుతుంది. 760 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి స్వస్తిక్. ఇది వచ్చేసరికి స్వస్తిక్ గుర్తులాగా ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి మిడిల్లో వచ్చేసరికి ఇట్లా బాక్స్ ప్యాటర్న్ లాగా ఉంటుంది. బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఉంటుంది. 4 లైన్స్ ఉంటుందండి. 30 ఇంచెస్ 28 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. 28 ఇంచెస్ ఉంటుంది లెంత్. గోల్డ్ లుక్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. 760 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి ఇందులోనే ruby colour pink colour combination ఉందండి. చాలా బాగుంటుంది. చూడండి, బాటిల్ గ్రీన్ కావాలంటే బాటిల్ గ్రీన్, పింక్ కావాలంటే పింక్. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అంతేనండి. 28 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. మీరు పార్టీ వేర్గా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. గోల్డ్ లుక్లో ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. దీనికి నెక్కి ఏదన్నా ఒక నెక్లెస్ కానీ నాను పట్టి కానీ పేరప్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మన దగ్గర నాను పట్టీలు కూడా ఉన్నాయి. కావాల్సిన వారు మెన్షన్ చేయండి. 760 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి లాస్ట్ మోడల్.
ఇట్లాగా పికాక్ డిజైన్ వచ్చేసరికి మిడిల్లో వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో వైట్ స్టోన్ ఉంటుందండి. ఇట్లా వచ్చేసరికి ఇక్కడ బుట్ట మాదిరిగా ఉంటుంది, హాఫ్ బుట్ట మాదిరిగా ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్, చిన్న గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. 4 లైన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా లెంత్ వచ్చేసరికి 28 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. గాడ్ మోటివ్స్ లేవండి, ఎవరైనా తీసుకోవచ్చు, చాలా బాగుంది, ఎవరికైనా ఉపయోగపడుతుందండి. గాడ్ మోటివ్స్ లేవు కాబట్టి ఇప్పుడు చూపించిన అన్ని గాడ్ మోటివ్స్ లేదు, ఎవరైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. 760 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.